Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి జూలై నెలలో మూడవ తేదీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, అబాబాబా ఈ రోజైతే మరి భారీ నుంచి అతి భారీగా ఇసుక ఇసుక వేస్తే కూడా రాని జనాలతో అయితే సంత నిండిపోయింది. పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ వారం మరి చాలా ఎక్కువ కలిసినాయి కదా, మరి రేట్లు ఏ విధంగా ఉంటాయి మరి ఒక్కసారి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి చూస్తున్నారు సంత అయితే ఈ విధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యము, వెంటనే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు బిగ్ సైజ్ కిలార్ బుల్స్ అయితే కనిపిస్తున్నాయి, పెద్ద సైజు గల కిలారి ఎద్దులు. మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి బిగ్ సైజ్ కిలారి బుల్స్. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్, ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నారు. మరి మరి పళ్ళు మలుపులు అన్నేసానా? మలుపులా పళ్ళు అన్నేసానా? పండ్లు అన్నేసిన. ఎక్కడి నుంచి వచ్చారా? రాయచూరు. వ్యాపారమా రైతులా? రైతులేనా? మరి సేద్యం పండ్లు మంచిగా చేస్తాయా? గిరక బండ్లు గిరక బండ్లు కూడా ఇస్తావా గ్యారంటీ? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి గిరక బండ్లకు గ్యారంటీ, సేద్యం పండ్లతో పాటు గిరక బండ్లు గ్యారంటీ అంటే బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అయితే మనకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలభాగాలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను. మరి ఈ వారం సంతలకి ఇవే బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు కిలారి ఎద్దులు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ చెప్పారు కదా. మీ పేరునా? కిష్టప్ప. మరి ఒకటి తొంభై అంటే మరి ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ సిక్స్ త్రీ అరవై ఆరు మూడు మళ్ళీ ఆరు మూడు ఒకటి నాలుగు
మళ్ళా ఆరు మూడు ఒకటి నాలుగు జీరో ఒకటి ఎనిమిది నాలుగు.
జీరో ఒకటి ఎనిమిది నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూసారు ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజ్ ఒంగోలు బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి ఎడమ వైపు ఆరు పళ్ళతో ఉందట, మరి కుడి వైపు అయితే అన్ని పళ్ళు వేసింది. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తారో ఒకసారి కనుక్కుందాం. ఏం చెప్తున్నారు రేటు? లక్ష ముప్పై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మరి మరి ఎక్కడి నుంచి వచ్చారా? ఏ ఊరు?
తుమ్మందడి
తిమ్మందటి. వ్యాపారం రైతులా?
రైతులమే.
రైతులేనా? మరి బాబోతానా గెలం పండ్లు సేద్యం పండ్లు మంచిగా పోతాయి. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ సేకరించుకోవచ్చు. మరి ఒకటి ముప్పై అంటే పదహైదు పైన లోపల పడచ్చు. పది ఐదు పైన, ఇరవై లోపల పైన
ఇరవై అంటే
లోపల పడచ్చు. చిన్న మీ నెంబర్ చెప్పు ఒకసారి, మొబైల్ నెంబర్.
మొబైల్ నెంబర్ నాకు గుర్తులేదు.
నోట్ లేదు ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి దేశీయ సీమ ఎద్దులు మరి చూద్దాం వీటి రేటు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నా. మరి అన్నేసిన పళ్ళు అన్న అయినా పళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనా?
ಫೋನ್ అనేసి ನೋಡಿ ನೀನೇ కర్ణాటక.
ఏ ఊరు? కర్ణాటక. వ్యాపారమేనా? రైతులా వ్యాపారమా?
ಹಂಗ బాబు
రైతులేనా? బాబాదనా గెలం పండ్లు? రైట్ ఫ్రెండ్స్ మనం చూసారు ఈ విధంగా ఉన్నాయి. మరి కర్ణాటక వాసులట. మరి చేతే పండ్లకు కానీ వీటిని కూడా గ్యారెంటీ ఇచ్చారు మన రైతన్నలకు. అలాగే వెనుక భాగాలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. పది పైనేనా? ఒక లక్ష పది పైన లోపల నెంబర్ పైన.
లక్ష పైన.
నిన్న మీ నెంబర్ చెప్పండి ఒకసారి. నెంబర్ చెప్పండి, mobile number
మీరు పోయి
nine seven four
Four one nine six two nine two five.
four one nine six two nine last two five. Right friends, మనం కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం రెండు మరియు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే మరి వీడియోలో చూస్తున్నారు. మరి కుడివైపు కేవలం రెండు పళ్ళతో ఉందట, మరి అలాగే ఎడమ వైపు నాలుగు పళ్ళతో ఉంది. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, నేరుగా అన్నమాట తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు కార్ రేటు? ఒకటి యాభై. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదా? One lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మరి మరి రెండు మరి నాలుగు పళ్ళ కోడలు
నాయన నానంటే
మా మంచి హుషారుతుంది ఫ్రెండ్స్. మరి కుడివైపు కూడా మరి బాబోతానే సేద్యం పండ్లు గెలం బాబోతాయా?
అవునా?
సేద్యం పండ్లు సేద్యం కోడలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల. వ్యాపారమా రైతుల?
రైతులే.
రైతులేనా ఫ్రెండ్స్? మరి కడిమెట్ల గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి రైతులట. అలాగే వీటి కలబొగ్గలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వీటి ముఖ భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. నిన్న మీ నెంబర్ చెప్పు, mobile number mobile number
Nine zero nine zero one four three five double eight four seven.
nine zero one four three five double eight four seven. Right friends, contact చేయండి. మరి మరి ఇరవై లోపల ఏమైనా వస్తాయా?
అవునండి.
పైన
ఒకటి పైన ఇరవై ఇరవై వస్తుంది.
ఇరవై అటు ఇటు ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి.
అంతే.
ఎన్ని పళ్ళతో ఉన్నదనా? ఎన్ని పళ్ళతో ఉన్నది? అన్నేసిందా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి సింగిల్గా ఉన్న మరి ఒంగోలు బుల్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల ఒంగోలు గిత్త. మరి రైట్ సైడ్ వస్తుందట, కుడివైపు. మరి ఎవరికైనా జత కావాలంటే నేను అన్న అయితే కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఏ విధంగా చెప్తానో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు? ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మరి మరి మంచి సైజులో ఉంది కదా ఇది కోడే. మరి సేదప్ కోడే కదనా? సేదప్ కోడే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఖైరవాడి, హెచ్ ఖైరవాడి,
కైరావాడి. అవునవును, హెచ్ కైరావాడి మండలం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల మండలం.
ఫ్రెండ్స్ అలాగే దీని కలబగలు అయితే చూస్తున్నారు.
డెబ్బై పైన లోపల ఏం పడచ్చా? ఎనభై ఐదు అంటే ఎనభై దగ్గరకు అటు ఇటు తగ్గట్లని చెప్పిన బేరము.
ఎనభై అటు ఇటు, ఓ రెండు వేలు అటు ఇటు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. మరి ఎనభై అటు ఇటు వస్తే ఖచ్చితంగా ఇచ్చేసామన్నారు. ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాము. మీ నెంబర్ చెప్పు.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా రెండు ఎనిమిది ఐదు తొమ్మిది డబల్ ఎనిమిది డబల్ ఎనిమిది.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా రెండు ఎనిమిది ఐదు తొమ్మిది లాస్ట్ డబల్ ఎనిమిది. రైట్. మీ పేరున?
లక్ష్మణ.
లక్ష్మణ. ఫ్రెండ్స్, అది ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.
డబల్ ఎనిమిది.
అదే అదే లాస్ట్ డబల్ ఎనిమిది. అలాగే దీని వెనక భాగాలు అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దీని వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేయండి. Single bull available. Friends చూస్తున్నారు, మరి మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి ఆరోపాలతో ఉన్నటువంటి మరి సీమ్ మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వచ్చేసి ఒకటి ఇరవై ఐదు అంటే కదా, ఇరవై ఐదు one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మరి ఎక్కడ ఊరు? ముగితే ముగితే రైట్. వ్యాపారమే కదా కంపెనీలో కట్టుకుని మంటే అంతే అటువే. ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మరి సేద్యం పనులు చూసినాకే డబ్బులు చెల్లించమన్నారు. రైట్. ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ముడి నుంచి రావడం జరిగింది. మరి అన్న నెంబర్ అయితే ఆల్రెడీ ఉంది, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసినా మలుపులా అన్నే పళ్ళు అన్నేసినా? ఎక్కడి నుంచి వచ్చాను?
అన్వేషణ దేవరబెట్ట.
దేవరబెట్ట మండల్, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసి.
రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి గిలంబాబా దానా సేద్యం పనుల రెండు పక్కలు వస్తాయి.
సేద్యం పైన రెండు తూర్లు ఎక్కడ కట్టు.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, సేద్యం పనులు కానీ పక్క గ్యారంటీ ఇచ్చాడు. అలాగే వీటి కలబాగలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎనభై ఐదు అంటే కదా రేటు, ఎనభై లోపల ఏమైనా వస్తాయా పైన?
వస్తాను.
ఎనభై లోపల కూడా వస్తాయి పడితే. నా మీ నెంబర్ చెప్పు.
తొంభై మూడు నలభై ఆరు నలభై ఆరు
తొంభై మూడు ఎనభై ఆరు నలభై ఆరు. సారీ ఫ్రెండ్స్, మరి నలభై ఆరు యాభై ఐదు
యాభై ఐదు తొంభై ఒకటి తొంభై ఒకటి యాభై రెండు.
తొంభై ఒకటి మళ్ళీ యాభై రెండు. ఫ్రెండ్స్, మరి లాస్ట్ అయితే మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. తక్కువ రేటులో మరి మంచి సైజ్ ఎద్దులు మరి కొద్దిగా పల్మారినాయి, కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి biggest size Kilari bulls అని చెప్పుకోవచ్చు, బిగ్ సైజ్ కిలారి బుల్స్. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కుర్మంతి మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు. మరి నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి ప్రైస్ వచ్చేసి ఎంత రేటు? ఎనభై ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు చెప్తున్నారు.
ఎనభై.
మరి మరి గిలంబాబాతోనా?
గడంబావతి.
రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనా? మరి ఫ్రెండ్స్, మరి చేద్దాం పండ్లకు మంచి పట్టు ఉందని చెప్తున్నాడు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి బిగ్ సైజ్ కిల్లర్ ఎద్దులు మరి కమ్మాల దీని వాసులు వాళ్ళకి రెస్పాన్స్ అయినారు సరిగా. మరి వాటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు అని చెప్పారు. రైట్ ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి నల్లమల్ల ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి ప్రైస్ వచ్చేసి నైంటీ థౌజండ్ చెప్తున్నారు, మరి తొంభై వేలు. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి, నల్లమల్ల ఎద్దులు కదా, నైంటీ థౌజండ్ తొంభై వేలు. ఫ్రెండ్స్ మరి లొకేషన్ వచ్చేసి కోస్గి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు మరి ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి ఆరు మరి అన్ని పళ్ళతో వేసినటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మనకు కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాం.
ఏం చెప్తావు?
ఏం చెప్తున్నా?
ఒకటి పది చెప్పామన్నా.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. మరి మరి మంచి సైజులోనే కనిపిస్తున్నాయి ఎద్దులు. మరి ఇది కుడివైపు ఆరు పళ్ళతో ఉన్నట్టు, ఎడమ వైపు అన్ని వేసిందట. చౌటిపల్లి రైతుల వ్యాపారం మన రైతులనే.
రైతులే.
మరి బాబా తన గెలం పండ్లు సీతం పండ్లు.
బాగోతాయి.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సీతం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇచ్చాడు అన్న అయితే. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఒకటి పది అంటే పది అంటే రేటు
తొంభై స్టేట్స్.
అదే తొంభై ఐదు కూడా ఇస్తాం. ఫ్రెండ్స్ మరి చూసాక ఫిక్స్ రేట్ కూడా నైంటీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. మీ నెంబర్ చెప్పండి వస్తారు.
Nine three nine zero one five one nine five seven.
Nine three nine zero one five one nine five seven. Friends contact చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా, ఇంకా బాగా అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి కిల్లర్ ఎద్దులనే చెప్పుకోవచ్చు. వీటి ప్రైస్ కూడా వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి అన్నేసినా పళ్ళ మలపలా అన్ అన్నేసేవే. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మంత్రాలయం నుంచి వచ్చాం.
మంత్రాలయం. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులనే. ఫ్రెండ్స్ మరి రైతులట. మరి బాబోదనా సేద్యం పనులు బాబోతాయి. ఫ్రెండ్స్ మరి చూసారా, సేద్యం పనులు కూడా మంచి వ్యవసాయం చేస్తామని చెప్తున్నారు. వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. మరి ఒకటి ఇరవై అంటే రేటు మరి ఒకటి పైన లోపల పడచ్చు, పైనే ఒకటి పైనే. ఏనా మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
ఇంతవరకు
పేరు ఇచ్చేది ఉందా? ఏం లేదు కదా
ఎందుకంటే మన మన ఇది కోడదూరు కంటే కూడా ఇంకా మాకు మాస్టర్ కావాలి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. ఏం ఏం లేదు. ఏనా మీ పేరు?
నా పేరు ఉమాపతి.
ఉమాపతి. ఫ్రెండ్స్ మరి ఎదురుపై ఇంట్రెస్ట్ పర్సన్ డబల్ ఏడు
డబల్ ఏడు మూడు జీరో
మూడు జీరో
తొమ్మిది మూడు అలా తొమ్మిది పది తొమ్మిది ఏడు నైన్ టూ ఒకటి ಎರಡು ఆరు.
తొమ్మిది మూడు తొమ్మిది ఏడు నైన్ టూ ఒకటి రెండు ఆరు. రేట్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఏం తగ్గుతుంది ఏం లేదు చూడప్ప. మరి మరి ఆయన అయితే నా సరైన నెంబర్ చెప్తారు. రైట్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకి మంచి సైజులో ఉన్నటువంటి బిగ్ సైజ్ క్లారిబుల్స్ అని చెప్పుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. వీటి పలభాగం వస్తే అన్న అయినా అట. మరి అన్న గురించి అయితే మనకు తెలుసు. మరి ప్రతి వారం మంచి సైజులు తెస్తుంటాడు. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మరి ఈ మూడు జతలతో ఏ జత నచ్చిందా మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. కంపాడు కంపాడు రైట్.
ఫ్రెండ్స్ మరి single bull big size Kilari bull available అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. మరి మరి బిగ్ సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. పెద్ద సైజ్ గల కిలారి ఎద్దులు. మరి బాగోదానా గిలం పండ్లు సూపర్. ఫ్రెండ్స్ మరి మన మురుగు నాన్నగారు మరి సేద్యం పండ్లు కానీ మంచి గ్యారంటీ ఇచ్చారు. మరి అది ఇది ఒకరిదేనా నీదేనా? అది కూడా అదే మూడు మీదే. ఫ్రెండ్స్ మరి అక్కడ అవతల సైడ్ సింగిల్గా ఉంది. మరి బిగ్గెస్ట్ సైజ్ కిలారి బుల్ మరి రెండు పక్కల వస్తుందా, మరి గిరక బండ్లకు వస్తుందని చెప్తున్నాడు. మరి దాన్ని అయితే ఒకసారి చూసేద్దాం మనము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు బిగ్గెస్ట్ సైజ్ కిలారి బుల్. మరి ఎవరికైనా జత కావాలంటే అన్నకైతే కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మరి అదే అదేనా చెప్తున్నా. మరి సేద్యం పండ్లకు గాను గిరక పండ్లకు గాను పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి వాడి పైన తరం చూసినా కానీ డబుల్ చెల్లించుకున్నారు. ఇంట్రెస్ట్ నెంబర్ కోసం వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాం. ఇప్పుడు మీ నెంబర్ చెప్పిన తొమ్మిది రెండు ఎనిమిదిలు ఐదు ఆరు రెండు మళ్ళీ ఆరు ఐదు మూడు లాస్ట్ ఐదు.
తొమ్మిది రెండు ఎనిమిదిలు ఐదు ఆరు రెండు మరి ఆరు మరి ఐదు మూడు ఐదు.
రైట్ ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేయండి. మరి సింగల్ ఇస్తా కదా వస్తే. రైట్ హెచ్మూరు కదా ఫ్రెండ్స్. మరి వీటి వెనక పక్కల చూస్తున్నారు. మరి బిగ్గెస్ట్ కాంటాక్ట్ చేయండి. మరి సెవెంటీ అబవ్ వస్తే కూడా ఇచ్చేస్తామని చెప్పారు. దీన్ని కాంటాక్ట్ చేయండి
రైతు రైతులే.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి మలపులతో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కనిపిస్తున్నాయి. వీటి రేటు వచ్చేసి ఎంత రేటు? ఒకటి రేట్ రేట్ ఎంత?
ఒకటి ముప్పై అన్న.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేల చెప్తున్నారు. మరి మరి మలుపులు అంటే కదా పళ్ళు, మలుపులు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారా?
రాయచూరు.
రాయచూరు. వ్యాపారమా రైతుల?
రాయచూరు పక్కన పూర్తిప్లే గ్రామం.
రాయచూరు పక్కన చెప్పునా పూర్తి పల్లె.
పూర్తిప్లే పూర్తిప్లే.
మరి రైతులేనా? రైతులా? మరి గెలం పండ్లు బాబోతానా సేద్యం పండ్ల
రైతులేనా. గెళం ఎట్లైనా కట్టిన ఫాస్ట్ నెంబర్ వన్ గెళం.
అట్లాంటివే ఫ్రెండ్స్ మరి చూస్తారు కదా. మరి సేద్యం పండ్లకు కానీ పక్క గ్యారెంటీ ఇచ్చారు. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి సేద్యం పండ్లు ఇప్పుడు వస్తాయా?
ఎవరు మంది ఏం పడదు, ఏం మాట్లాడదు.
ఏం లేదు కదా, బెదిరించేది ఏం లేదు కదా. అదే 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 ఫ్రెండ్స్ మరి చూసారు కదా, గ్యారెంటీ ఇచ్చారు.
తొన్నెల్లే టెంపర్ గెళం మాత్రం temper. Video
Nine zero one double nine
four nine three two six.
four nine three two six friends contact చేయండి. ఎంత ఒకటి ఇరవై లోపల ఏమొచ్చి ఇరవై పైన ఇరవై పైనే ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కలు అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఈ విధంగా ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేయండి. వాయబ్బో బాహుబలి నేడపట్టుకొచ్చినారు, కిలారి బాహుబలి కనిపిస్తుంది. మరి దాని ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం అట్లే పోయి.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడ అని చెప్పుకోవచ్చు. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఒకటి నలభై వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు.
ఒకటి నలభై.
మరి మరి పళ్ళు ఆర్ఆర్ అంటే కదా, గెలం బాబోతానా సేదపు కోడలే కదా ఫ్రెండ్స్.
ఏం మొత్తం సేద్యమే రెండు
మరి చూశారు కదా, సీతపడలు కానీ పక్క గ్యారంటీ ఇచ్చారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఏ ఊరు?
గుడికెళ్ళు
గుడికల్. ఈ గుడికలేనా? రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? ఫ్రెండ్స్ మరి చూశారు కదా, గుడికల వాసులు అంటే సీతంపల్లి గ్యారంటీ ఇచ్చారు. అలాగే వీటి కలబొగలు అయితే చూస్తున్నారు. మరి ఏం బెదిరించలేదు కదా దూడలు? అదే అదే అదేనా? రైట్.
ఒకటి ఇరవై పైన.
ఒకటి ఇరవై పైన కానీ తక్కువ ఇవ్వ. ఇన్న మీ నెంబర్ చెప్పు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఐదు డబల్ ఎనిమిది మూడు ఏడు ఒకటి డెబ్బై.
ఎనిమిది రెండు సున్నాలు మళ్ళీ ఎనిమిది ఐదు డబల్ ఎనిమిది మూడు ఏడు ఒకటి. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. లాస్ట్ డెబ్బై ఒకటి. ఫ్రెండ్స్ మరి వెనక భాగాలు అయితే చూస్తున్నారు మరి.
రాదులని.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి సిమి మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు. మరి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి చూసారు, మరి ఈ వారం కూడా రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరైనా మంచి మీకు నచ్చినట్లయితే మరి నెంబర్తో సహా ఉంది కదా, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.